మీకు ఎక్కడైనా ట్రక్ లో వెళ్తుంటే హైలీ ఇన్ఫ్లేమబుల్ అని రాసి ఉంటారు. అందుకే సో ఇన్ఫ్లేమబుల్ అంటే తనంతట తానే మండిపోతుంది అది. Petrol, turpentine, kerosene, kerosene diesel diesel flammable diesel flammable diesel is అంటే మనం మనకి తనంతట తాను అక్కడ ఏదైనా ఉంటే మనకు స్మెల్ వస్తూ ఉంటుంది అనుకోండి, they are very dangerous. L P G inflammable gas అంటారు. సో ముఖ్యంగా ఈరోజు ఉద్దేశం ఏంటంటే నేను ఎక్కువ మాట్లాడకూడదు, మీరే ఎక్కువ మాట్లాడాలి. మీకు చాలా డౌట్లు ఉండి ఉండొచ్చు దేని గురించి అంటే, ఈరోజు ఇండస్ట్రీకి వచ్చారు కాబట్టి ఇండస్ట్రీ సేఫ్టీ గురించే కాదు, మీ ఇళ్లలో ఎలాంటి సేఫ్టీ తీసుకోవాలి, లేదా మీరు వస్తున్నప్పుడు వెహికల్స్ లో ఎలాంటి సేఫ్టీ తీసుకోవాలి, బయట ఎలాంటి సేఫ్టీ తీసుకోవాలి, మీరు వర్క్ చేస్తున్నటువంటి వర్క్ ప్లేస్ లో సేఫ్టీ ఏంటి, వీటన్నిటి గురించి కూడా డిస్కస్ చేసుకుందాం. ఏది మోనోలాగ్ లా ఉండకూడదు, డైలాగ్ లా ఉండాలి. మీరు ఎక్కువ మాట్లాడాలి. మీ డౌట్లు ఏమైనా ఉంటే నన్ను అడగచ్చు. సో ఇన్ఫ్లేమబుల్ అంటే దాని ఫ్లాష్ పాయింట్ వెరీ తక్కువ ఉంటుంది అనమాట. ఈవెన్ మైనస్ డిగ్రీస్ లో కూడా, ఈవెన్ పెట్రోల్ తీసుకుంటే మనకు మైనస్ డిగ్రీస్ లో ఉంటుంది, పెట్రోల్ బంక్ లోకి వెళ్తే స్మెల్ వచ్చేస్తుంటుంది. దాన్ని అంటే ఏ వస్తువైనా మండాలి అంటే మొట్టమొదటిగా అది, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇక్కడ వుడ్ ఉంది, ఐరన్ ఉంది, టర్పెంటైన్ ఉంది, పెట్రోల్ ఉంది, ఏది ముందు మండుతుంది చెప్పాలి? పెట్రోల్ ముందు మండుతుంది.
చెప్పండి,
గట్టిగా చెప్పండి. ఎందుకని? గ్యాస్ ఉంది, ఎల్పిజి ఉంది, అప్పుడు ఏది ముందు, ఏది డేంజరస్
చెప్పండి?
రైట్. ఏ వస్తువు అయినా మండాలి అంటే అది మొదటగా ద్రవ రూపంలోకి మారాలి, ద్రవ రూపంలో నుంచి వాయు రూపంలోకి మారాలి. వస్తువు మండాలి అంటే అది వేపర్ రూపంలోకి మారాలి. వేపర్ అంటే సింపుల్ గా మీకు ఆవిరి. ఆవిర్లు మీరు ఫీల్ అవుతున్నారా ఇప్పుడు? ఇక్కడ వస్తుందా ఆవిరి? వస్తుందా లేదా? స్మెల్ వస్తుందా లేదా? క్యాంపర్ స్మెల్ వస్తుందా లేదా? ఊన ఊన వాయు రూపంలోకి పోవాలి, ఆ వాయువులే మండుతాయి. సో ఇక్కడ మనం ఎల్పిజి తీసుకుంటే అది వాయువా, ద్రవమా, ఘన పదార్థమా? వాయువు కదా, కాబట్టి అది డేంజర్. పెట్రోల్ లిక్విడ్, అది ఇంకొంచెం తక్కువ. అదే ఒక దుంగ, కట్టి, ఘన పదార్థం, అది చెప్పండి చెప్పండి.
అది ఇంకొంచెం సేఫ్ అనమాట. అంటే ఇలాగా ఏ వస్తువు అయినా ఆవిరి రూపంలో ఉంది అంటే that is very dangerous కదా. ఇప్పుడు మీకు క్యాంఫర్ ఇండస్ట్రీలో ఇక్కడ మీరు వెళ్తే, లోపలికి వెళ్తే మీకు అక్కడ స్మెల్ వస్తుందా? స్మెల్ వస్తుందంటే అర్థం ఏమి? ఆవిర్లు ఉన్నాయి దాంట్లో, టర్పంటైన్ వేపర్స్ కానీ లేకపోతే ఆ ఈ క్యాంఫర్ యొక్క వేపర్స్ కానీ అవి కన్ఫైన్డ్ ఏరియాస్ లో ఉంటే కనుక వెరీ డేంజరస్. మరి అంత డేంజరస్ దాంట్లో మనం పనిచేసేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి. మీ మేనేజ్మెంట్ మీకు ఎక్కడైనా మీకు కాల్లో నడిచేటప్పుడు ఆ రాపిడికి ఏమైనా స్పార్క్స్ వస్తాయేమో అని చెప్పి మీకు మంచి షూ ఇచ్చారు, ఇచ్చారా? ఇచ్చారా? వేసుకుంటున్నారా అందరూ? మార్నింగ్ డ్యూటీలోకి వస్తేనే వేసుకుంటారా? ఎవరు ఎవరు చెప్తే అంటే మీకు చెప్పాలా వాళ్ళు? మీ లైఫ్ డేంజర్ గురించి మీరు ఆలోచన చేయాలి కానీ మళ్ళా వాళ్ళు ఆలోచన చేస్తారు కదా. నా సేఫ్టీ గురించి నేను తీసుకుంటేనే నేను సేఫ్గా నేను తీసుకుంటేనే నేను సేఫ్గా ఉంటాను. అట్లా కాకుండా మేనేజ్మెంట్ అన్ని మీకు షూ తొడుగుతుందా? తొడగదు కదా. పైనుంచి ఏమైనా నెత్తి మీద ఏమైనా పడతాయేమో, ఏమైనా బరువులు లేకపోతే ఐరన్ ఇంకోటో ఇంకోటో హెడ్ డ్యామేజ్ కాకుండా మీకు అందరికీ హెల్మెట్ ఇచ్చారా? ఇచ్చారు కదా. పెట్టుకుంటున్నారా? సగం మంది పెట్టుకోవాలి. మీరు డ్యూటీలోకి రావడం రావడమే ఇమ్మీడియట్ గా మీరు ఏం చేయాలి? మీకు ఇచ్చిన పీపీఈ, పర్సనల్ ప్రొటెక్టివ్ ఎక్విప్మెంట్ అందరికి ఇచ్చారా? మరి మీరు అజాగ్రత్తగా ఉంటే దానికి బాధ్యత మీరే వహించాలి. ఇవ్వకపోతే మీ సేఫ్టీ ఆఫీసర్ని అడగాలి. ఇస్తున్నారా లేదా? అన్నీ ఇస్తున్నారు కదా. మరి వేసుకోకపోతే ఎలాగా? మీరే ప్రాపర్ కేర్ తీసుకోవాలి. తర్వాత దానిపైన మీకు సపరేట్ గా ఒక డిపార్ట్మెంట్ ఉంది, సేఫ్టీ ఆఫీసర్ ఉన్నారు, వాళ్ళ టీం ఉంది, వాళ్ళందరూ కూడా చూస్తూ ఉంటారు. వాళ్ళు చెప్తున్నారా లేదా? చెప్తున్నారు కదా. ఒక నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి ఇక్కడ డ్రిల్ గిల్ చేయిస్తారా? Hydrant, hose reel, fire extinguisher, smoke detector అన్నీ ఉన్నాయి కదా మీ దగ్గర. అవి అప్పుడు చెక్ చేస్తున్నారు కదా. ఇన్వాల్వ్ కావాలి. ఈ ఇండస్ట్రీ అంటే ఎవరిదో కేవలం మేనేజ్మెంట్ కాదు, ఇది మీది కూడా. ఇక్కడ సేఫ్ ఎన్విరాన్మెంట్ లో వర్క్ చేసినప్పుడు మీరు బాగుంటారు, మీ మేనేజ్మెంట్ బాగుంటుంది, మాకు కూడా మంచి పేరు వస్తుంది. మేము ఇవన్నీ మీకు ఎన్లైట్ చేస్తున్నాం కాబట్టి ఇది ఏ ఒక్కరి బాధ్యత కాదు, ఏదో పూర్తిగా యాజమాన్యం డిపార్ట్మెంట్స్ వెలుగు చూపకూడదు, అందరి వైపు వెళ్ళి చూపిస్తున్నాయి. ఎవరు తప్పు చేస్తే వాళ్ళు వాళ్ళే దానికి దాని కాన్సిక్వెన్సెస్ బేర్ చేస్తారు. కాబట్టి ఆ రకంగా మీకు మేము మా డిపార్ట్మెంట్ ఇప్పుడు నేను వచ్చిన తర్వాత నాలుగైదు సార్లు మీ దగ్గరకు వచ్చాం, ఇంటరాక్ట్ అయ్యాం. మీరు మాట్లాడాలి, మరి చాలా తక్కువ మాట్లాడుతున్నారు. మీ ఏమైనా డౌట్ ఉంటే వెరిఫై చేసుకోవచ్చు. అందుకే మేము అడుగుతున్నాం ఓపెన్ గా, మీ లెవెల్కు దిగుతున్నాం. మీరు ఎక్కడ ఏం కావాలంటే మీకు లైఫ్ లో మీ ఇంట్లో సేఫ్టీ గురించి కానీ, వంటింట్లో సేఫ్టీ గురించి కానీ, ఇండస్ట్రీలో కానీ ఎక్కడైనా మీరు ఏదైనా నేను చెప్పడానికి రెడీ. అందుకని ఇది డైలాగ్ రూపంలో ఉండాలని మీ దగ్గర నుంచి నేను కోరుకుంటున్నాను. సో ఎందుకు ఈ ఫోకస్ చేస్తున్నామంటే మీరు జాగ్రత్తగా ఉన్నప్పుడే మీ ఇండస్ట్రీ జాగ్రత్తగా ఉంటుంది. ఇది ఏ ఒక్క మేనేజ్మెంట్ మీద వదిలేస్తే అది కరెక్ట్ కాదు. వాళ్ళు కూడా మేనేజ్మెంట్ ఎప్పటికప్పుడు డిపార్ట్మెంట్స్ తో ఇంటరాక్షన్ లో ఉన్నారు. కలెక్టర్ గారి దగ్గరకు వస్తున్నారు, మీటింగ్ ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ తోను, సేఫ్టీ డిపార్ట్మెంట్ తోను, ఇండస్ట్రీ జనరల్ మేనేజర్ తోను, అందరితో ఎప్పుడెప్పుడు ఏమేమి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసినా కూడా వాళ్ళందరూ అటెండ్ అయ్యి వాళ్ళు వాళ్ళు రెస్పాండ్ అవుతున్నారు. అందరూ కలిసి ఇంకొక మంచి సేఫ్ ఎన్విరాన్మెంట్.